మనం దేనినైనా కూడా కాన్ఫిడెంట్గా చెయ్యాలి అనుకుని చేస్తే అది ఎందుకు కుదరదు చెప్పండి. అది ఏదైనా పనైనా సరే లేదా వంటైనా సరే. ఇంతకీ విషయం ఏంటంటే నిన్న vinayakachavithi కదా, అయితే నిన్న నేను కుడుములు చేశాను అనమాట. ఇంతకుముందు ఎప్పుడు నేను కుడుములు చేయలేదు. అండ్ అలాగే దాంట్లో ఏ పిండి వాడతారు, షుగర్ వేస్తారా, బెల్లం వేస్తారా, ఎలా చేస్తారు నాకు జీరో నాలెడ్జ్, అసలు తెలియదు అనమాట. ఎలా అయినా సరే ఈసారి చెయ్యాలి అని అయితే చేశాను. ఎలా చేశానో చూసేయండి. ఫస్ట్ అయితే ఒక బాండీలో 2 కప్స్ వాటర్ తీసుకొని అవి హీట్ అయిన తర్వాత 2 కప్స్కి 1 కప్పు బెల్లం యాడ్ చేసేసుకున్నాను. బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత అందులో ఒక ఇలాచి అండ్ అలాగే పెద్ద స్పూన్ తోటి నెయ్యి కూడా వేసేసుకున్నానండి. అదంతా నీట్గా కలిపేసుకొని 1.5 కప్పు బియ్య పిండి వేసుకొని ఉండలేమి లేకుండా నీట్గా కలిపేసుకున్నాను. కలిపి పక్కన పెట్టుకున్నాను. అది చల్లారిన తర్వాత ఇంక ఇక్కడైతే నేను ఇడ్లీ పాత్రలు ఉంటాయి కదా, ఆ ప్లేట్స్కి ముందే నేను నెయ్యి అప్లై చేస్తున్నాను. నెయ్యి అప్లై చేసిన తర్వాత ఇంకా ఈ పిండి చల్లారిపోయిన పిండిని మళ్ళీ ఇంకొకసారి నీట్గా కలిపేసుకున్నాను.
తర్వాత.
తర్వాత చేతులకి నెయ్యి అప్లై చేసుకొని ఇంకా ఉండ్రాళ్ళు అయితే ప్రిపేర్ చేసేసాను. ఇంకా ఆల్రెడీ ముందే ప్రీహీట్ చేసి పెట్టుకున్న ఇడ్లీ పాత్రలో పెట్టేసి 15 మినిట్స్ అయితే కుక్ చేశాను అనమాట. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఇంతకీ మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారా? చేసుకోకపోతే ఇప్పుడే చేసేసుకోండి.